So hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అలాగే మటన్ కర్రీ అనమాట. ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇక ఇదైతే మా ఆయన కోరి మరీ నాతో చేయించుకున్నారనమాట. చాలా రోజులైంది కదా దమ్ బిర్యానీ తినక, చేస్తావా నా బర్త్డే రోజు అనేసి అడిగారనమాట. సరే తీసుకురా, ఒక 2 గంటల్లో చేసి పెడతాననేసి చెప్పానమాట. ఇక టేస్ట్ విషయానికి వస్తే అబ్బా నెక్స్ట్ లెవెల్ ఉందనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక చికెన్ దమ్ బిర్యానీ చేయాలి కాబట్టి ఫస్ట్ అయితే చికెన్ని ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేయించుకొచ్చారనమాట. సో ఇక దాన్ని అయితే ఇక్కడ ఉన్న మసాలాలతో మొత్తం మ్యాగ్నేట్ చేశాను అనమాట. ఆ మసాలాలు ఏమంటే కొంచెం ధనియాల పొడి, కారం, ఉప్పు, తగినంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇక మెయిన్గా ఒక విషయం చెప్పాలంటే ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకి పట్టిస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి. ఇక ఫైనల్గా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే కలిపేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలన్నమాట ఒక అరగంట కానీ. ఇక అదైతే పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం మటన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. మటన్ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. అసలు ఒక విషయం చెప్పాలంటే నేనే మటన్ అడిగాను అనమాట మా ఆయన్ని. నాకు మటన్ అంటే చాలా ఇష్టం, తీసుకురా అంటే చికెన్తో పాటు మటన్ కూడా తీసుకొచ్చారనమాట. ఇక ఎప్పుడు మనమైతే ఇలా ట్రై చేయలేదు కదా, ఒకసారి ట్రై చేద్దాం, బాగుంటే ఇలానే చేసుకుందాం, ఎప్పుడన్నా ఒకసారి తెచ్చి లేకపోతే లేదనుకుంటే సరేలే అన్నారనమాట. నార్మల్గా మటన్ ఉడకాలంటే చాలా టైం పడుతుంది. సో ఇక అందుకని నేనైతే కుక్కర్లో వండేసాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకున్న తర్వాత ఆనియన్స్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం లైట్గా వేగనిచ్చిన తర్వాత మటన్ అయితే నీట్గా ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకున్న తర్వాత మటన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక మటన్ వేసుకున్న ఒక 2 నిమిషాల తర్వాత ఇక టమాటాస్ కూడా నేనైతే యాడ్ చేస్తున్నాను అనమాట, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని. సో ఇక ఇప్పుడైతే పసుపును అలాగే ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇక అలా మొత్తం ముక్కలకి కలిసేటట్టు కలుపుకొని ఇక ఒక గ్లాసుడు అయితే నీళ్లు పోసుకొని ఇక కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవటమే. ఇక నేనైతే మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 నుంచి 6-7 విజిల్స్ అయితే రావాలన్నమాట. ఇలా వస్తేనే మటన్ అయితే కొంచెం మంచిగా ఉడుకుతుంది. అంటే ఎంతసేపు అంటే ఒక 70% ఉడికినట్లేనమాట. ఇక మిగతా 30% అయితే మనం కారం వేసి మళ్ళీ వాటర్ పోసి ఉడికించుకుంటేనే మళ్ళీ ఆ కారం అనేది కూడా ముక్కలకి పట్టే ఇంకా బాగుంటుంది. ఇక నేనైతే ఒక విషయం చెప్పాలంటే నాకు కుక్కర్ అంటే చాలా భయం. ఒకసారి పప్పు ఇందులో పొయ్యి మీద వేస్తే మొత్తం పేలింది అనమాట. సో ఇక అప్పటి నుంచి చికెన్ కానీ మటన్ కానీ ఇవి రెండైనా వండుతాను, పప్పు అయితే అస్సలు కుక్కర్లో పెట్టను. ఒకవేళ చికెన్ కానీ మటన్ కానీ ఇందులో పెట్టానంటే అసలు వంటగదిలోనే వండను అనమాట. ఇక ఆ విజిల్స్ లెక్కేసుకొని అయిపోయిన తర్వాత కట్టేసి మళ్ళీ లోపలికి అయితే ఉరుకుతానమాట. సో ఇక ఆ గ్యాస్ అంతా పోయిన తర్వాత అయితే తీసి చూస్తే సో ఇలా ఉందన్నమాట మటను. సో దానికి సరిపడాగా అయితే కారం వేసుకొని మళ్ళీ కొంచెం కొత్తిమీర వాటర్ కూడా పోసుకొని మంచిగా ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే ఇలా ఉడికించుకోవాలి. ఇక చూసారు కదా, ఆయిల్ అయితే కొంచెం కొంచెం పైకి లెగిస్తుంది కదా, అదే కొంచెం పైకి వస్తుంది కదా, అప్పుడే నేనైతే 2-3 బిర్యానీ ఆకులు ఉంటే అవి కూడా యాడ్ చేశాను అనమాట. దాన్ని నూరి పెట్టుకున్న మసాలా వేసేసి మళ్ళీ కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను అనమాట.
నేను
సో ఒక 2 నిమిషాలు ఉడికిస్తే ఇక మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి అయితే మూత తీసి చూస్తే అబ్బా స్మెల్కే కడుపు నిండిపోతుంది అనమాట. అంత టేస్ట్ అయితే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. సో ఇక ఇదే కంప్లీట్ అయింది కాబట్టి ఇక ఇప్పుడైతే మనం చికెన్ దమ్ బిర్యానీ చేయాలి కాబట్టి దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ఇక ఫస్ట్ అయితే చికెన్ని మనం మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాం కదా. ఇక ఇప్పుడైతే ఒక కళాయి పెట్టుకొని అందులో బిర్యానీ దినుసులన్నీ హాఫ్ హాఫ్ వేసుకోవాలన్నమాట. ఇక ఈ బిర్యానీ దినుసులు అయితే నేను బయట తెప్పించాను అనమాట. నా దగ్గర అయితే ఎప్పుడూ ఉండవు. మేమైతే చేసుకుందాం అనుకుంటే బయట నుంచే ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకుంటాము. ఇక ఆ ప్యాకెట్లో సగమే ఇందులో వేసాను అనమాట. మళ్ళీ మిగతా ఈ రైస్లో అయితే వేసుకోవాలి మనం. సో ఇక అవి బిర్యానీ దినుసులు అయితే వేసుకున్న తర్వాత ఆయిల్లో అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్లో మ్యాగ్నేట్ చేసిన దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా కూడా ఫస్ట్ ఫ్రై చేసుకొని ఇలా చికెన్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇక అలా చికెన్ కూడా వేసేసుకొని నీట్గా కలిపేసుకున్న తర్వాత ఇక ఇప్పుడైతే అది పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం రైస్ ఏ రైస్ అయితే తీసుకుంటామో అవి 2-3 సార్లు అయితే వాష్ చేసుకున్న తర్వాత ఇక బిర్యానీ దినుసులు అయితే నేను సగం ఉంచానని చెప్పాను కదా, అవి కూడా ఇందులో వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసాను. మీ దగ్గర నెయ్యి కనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇక నెయ్యి వేసుకుంటేనే ఫ్లేవర్ అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నెయ్యి డబ్బా ఒకటి తీసుకురమ్మంటే మా ఆయన కష్టం అన్నాడు అనమాట. ఇక అందుకని నేనైతే ఆయిల్ వేసేసాను. ఇక గంటతో మొత్తం కలిపేసుకొని మంచిగా మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం పొయ్యి మీద వేసాం కదా చికెన్ని, చూసారా వాటర్ అయితే ఎలా బయటకు వచ్చాయో అవి కూడా మొత్తం ఇనుకుపోవాలన్నమాట. చికెన్ ముక్క అయితే మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా అంటే పెద్ద మంట ఏం పెట్టుకోకుండా చిన్న మంట పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఇక నాకైతే కారం కొంచెం తక్కువైనట్టు అనిపించింది. కారం అయితే యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో ఉంచేసుకొని ఆఫ్ చేసేసుకోవటమే. సో ఇక ఇప్పుడైతే రైస్ ఉడుకుతుంది కాబట్టి ఇందులోకి తగినంత సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్లో వేయటం మర్చిపోయాను. సో ఇప్పుడే గుర్తుకొచ్చింది కాబట్టి ఇప్పుడే వేసేసాను అనమాట. అంతా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఒక 70% అయితే ఉడికించుకోవాలి. అప్పుడే నేను కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. ఇక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్ని అయితే మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇక నేనైతే ఎప్పుడు చేసినా కూడా అన్నాన్ని అయితే మొత్తం ఉడికించిన తర్వాతే దమ్ చేసేసేదాన్ని అనమాట. ఇక ఈసారి అయితే అలా కాదు, చాలామంది ఇలానే చేస్తున్నారు కదా, 70% ఉడికించాకే దమ్ పెడుతున్నారు. మనం కూడా ఇలానే చేద్దాం, కొంచెం టైం కూడా సేవ్ అయిద్దిలే అనేసి ఇక ఫస్ట్ అయితే అది పక్కన పెట్టేసి ఇక ఒక గిన్నె దానికి సరిపడా గిన్నె అయితే పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే రైస్ వేసాను అనమాట. తర్వాత ఇలా గ్రేవీ కొంచెం, పీసెస్ కొంచెం వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చులే, కానీ నేనైతే మళ్ళీ అవి ఎందుకులే వేపటం, నాకు ఇక పెద్దగా ఇంట్రెస్ట్ రాలేదనమాట. ఇక అందుకని ఇక ఇలానే కానిచ్చేసాను. ఇక చూసారు కదా, ఇక అన్నము ఇలా ఈ గ్రేవీ మొత్తం ఇలా లేయర్ లేయర్గా అప్లై చేసుకుంటా. ఇందులో కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా నా దగ్గర ముందలే లేదని, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇక దమ్ బిర్యానీ అంటే ఈ రోజులలో ఎవరు చేసుకోకుండా ఉంటున్నారు చెప్పండి. ఫస్ట్ టైం అయితే నాకు చాలా భయం వేసింది. ఒక 2-3 సార్లు అయితే కుదరలేదు. చా ఎందుకురా ఈ బిర్యానీ అనిపించింది. తర్వాత చేయంగా చేయంగా అయితే నాకైతే అలవాటు అయిపోయింది అనమాట. టేస్ట్ కూడా ఇక ఒక్కొక్కసారి డిఫరెంట్గా ఒక్కొక్కసారి డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్ అయితే మారుతూ ఉంది, అలవాటు కూడా అయిపోయింది. ఇక ఇప్పుడైతే ప్రాసెస్ అంతా తెలుసు కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో అయితే చేశాను అనమాట. ఇక మేమైతే హోటల్కి వెళ్ళి ఎప్పుడన్నా ఒకసారి తిన్నప్పుడు ఇక అక్కడ బాగుంటేనేం బాగుంది అనుకుంటాం, అక్కడ బాగలేకపోతే ఛీ దీని అమ్మ ఇంట్లో చేసుకుంటేనే బాగుండేదిగా అనిపించేది. ఇక మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది, ఖర్చు కూడా తగ్గుతుంది. కాకపోతే పని కూడా అలానే ఉంటుందండోయ్. మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే పర్వాలేదు, నాకులాగా నేనైతే సింగిల్గానే చేశాను అనమాట. నాకు కొంచెం ఇక ఇదంతా చేసింది మీకు చూపించింది ఒక ఎత్తు అయితే, దీని వెనకాల ఎంత చాకరుందో తెలుసా, అసలు మామూలుగా ఉండదు. గిన్నెలు ఎన్ని పడినాయో, అసలు ఎంత చెత్త వచ్చిందో, అదంతా కట్ చేసుకోవటం, అవి వేసుకోవటం ఇవి వేసుకోవటం చాలా టైం ఉంటుంది దీనికైతే. కానీ టేస్ట్ కూడా అంతే సూపర్గా వచ్చింది. ఇక మా పిల్లలకి పెట్టిన తర్వాత ఇక మా ఆయన వచ్చారు. మా ఆయన కూడా పెట్టిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంది అనేసి ఇక అన్నం తినేది పక్కన పెట్టి మరీ థమ్స్అప్ తెచ్చుకొని అయితే తాగారనమాట. సో ఇక నన్ను వీడియో తీయమంటే ఇక ఇలా తీసారనమాట. ఏం చేస్తాము, ఒకరి మీద ఆధారపడితే ఇలానే ఉంటుంది. నేనైనా స్టాండ్తో తీసుకుంటే మంచిగా వచ్చేదేమో అనిపించింది నాకైతే. బాయ్ గాయ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మళ్ళీ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి.